తూర్పుకాపు జాతి ఆణిముత్యాలకు అభినందన సత్కారం. నీతి, నిజాయితీ, నిబద్ధతకు కలిగిన తూర్పుకాపు సామాజిక వర్గ ప్రతినిధులు లంకా గాంధీ, శాసపు జోగినాయుడులకు మంగళవారం రాత్రి శ్రీకాకుళం జిల్లా తూర్పుకాపు సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో అభినందన సత్కారం చేశారు. శ్రీకాకుళం జిల్లా బంగారు వర్తక సంఘం అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నుకోబడిన లంకా గాంధీకు జర్నలిజంలో విశేష ప్రతిభా పాటవాలు చూపే సీనియర్ జర్నలిస్ట్, జాతి పట్ల అమితమైన అభిమానం, గౌరవం, విశ్వాసమున్న శాసపు జోగినాయుడు ఇరువురకు శ్రీకాకుళం జిల్లా తూర్పుకాపు సంఘం మరియు ఉద్యోగ సంఘం సంయుక్తంగా ఘన సత్కారం చేశారు. ఈ కార్యక్రమానికి శ్రీకాకుళం జిల్లా తూర్పుకాపు సంక్షేమ సంఘం అధ్యక్షుడు సురంగి మోహన్ రావు అధ్యక్షతన జరిగిన సత్కార కార్యక్రమంలో తూర్పుకాపు సామాజిక వర్గ ప్రతినిధులు డోలా జగన్, ఇజ్జాడ శ్రీను ప్రత్యేక అతిథులుగా హాజరయ్యారు. కొరికాన రవికుమార్, సుడా చైర్మన్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆత్మీయ అతిథిగా బీజేపీ నేత సోనాపురం కిరణ్ కుమార్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఉద్యోగ సంఘం నాయకులు డాక్టర్ ముచ్చెర్ల రామజోగినాయుడు, కిల్లారి నారాయణరావు, అంకడాల తవిటన్న, దన్నాన మోహన్, కొరిటి దుర్గారావు, డాక్టర్ చందక రామకృష్ణ, నేతల అప్పారావు, మెంటాడ సాంబమూర్తి, తూర్పుకాపు సంక్షేమ సంఘం నేతలు డోలా బాలవంశీకృష్ణ, ఎస్ సత్యనారాయణ, పతివాడ సురేష్, వ్యాయామ ఉపాధ్యాయులు బొత్స శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
బాగున్నాను నాన్న.
అనే పదవికి నిజమైన
ఇదిగో సుడా చైర్మన్ గారు ఇక్కడే ఉన్నారు నా పక్కనే. ఇప్పుడే మాట్లాడతాను, నువ్వు అవసరం అయితే.
అలంకరణ మన గాంధీ గారు.
అంటే వ్యక్తి వల్ల పదవి వచ్చింది.
ఎందుకంటే
నువ్వు ఇది అయిపోయిన వెంటనే నీకు మాట్లాడి
వ్యక్తికి పదవి రావడం వల్ల ఆయన విలువ పెరగలేదు, ఆయన ఆ పదవిలోకి రావడం వల్ల ఆ పదవికి ఒక గుర్తింపు వచ్చింది.
నేను ఇప్పుడే ఫోన్ చేసి చెప్పాను.
డెఫినెట్గా నేను దీన్ని నమ్ముతున్నాను.
అన్నారు ఆయన.
ఎందుకంటే ఆయన నిజమైన బంగారం.
Yes.
ఆయనతో నాకున్న పరిచయం తక్కువే అయినా ఆయన మాట పద్ధతి, వ్యవహారం అన్నీ ఎంత అంటే హీఈస్ యూనిక్. మనందరం ఒకలా ఉంటారు, ఆయన మాత్రం టోటల్ యూనిక్. సో అలాంటి వ్యక్తికి అలాంటి పదవి అనేది చిన్నది. అలాగే ఆయన దాన్ని ఒప్పుకోవడం వల్ల ఆ పదవికి ఆ గౌరవం వచ్చింది. ఇది నేను బలంగా నమ్ముతున్నాను. మన జోగినాయుడు గారి గురించి చెప్పాలంటే మన వల్లే చాలామంది నాకు జర్నలిస్టులు చాలామంది కలిశారు. ఆయన ఇది శైలి, ఆయన రచనా శైలే కాదు, వ్యవహార శైలి కూడా చాలా వినూత్నంగా ఉంటుంది, చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. ఎవరు అన్నారు అజాత శత్రువు అని, 100% నేను కూడా దానికి ఏకీభవిస్తున్నాను.
నాకు పాలకొల్లు నీళ్ళు అనుకుంటాడు సార్.
ఉంది స్పందన చాలా తక్కువ ఉంది, అది చాలా అవసరం.
తక్కువగా ఉంది.
ప్రతి ఒక్కరిలో రావాలి, ప్రతి ఒక్కరిలో రావాలి స్పందన. అది మీలాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకుని ఇంకొక 10 మంది వస్తే, ఇప్పుడు డబ్బులు ఒకటి మ్యాటర్ కాదు సార్, మన యూనిటీ ఇక్కడే స్టార్ట్ అవుతుంది.
అవును. అదే సార్ మెయిన్.
జాతి నెక్స్ట్ స్టెప్లకి వెళ్ళాలంటే ముందు స్పందించడం తెలుసుకోవాలి. అది ఏదైనా పాజిటివ్గా నెగిటివ్ ఏదైనా మనకి మన మీద ఎవరైనా ఏదో హాని జరుగుతున్నప్పుడు స్పందించగలగాలి. ఎవరైనా వచ్చి ఎక్కుతున్నా ఎక్కడ అన్నట్టు ఉంటే మరి ఇంకేం చేయలేం. సో స్పందన అనేది ప్రతి చర్యలోని మనకు కావాలి. ఇది ఇప్పుడు మనీ ఇచ్చారు, ఎంత ఇచ్చారు అనేది కాదు సార్, ప్రతి ఒక్కళ్ళు నా స్పందన మాత్రం కంపల్సరీగా కావాలి. దానికోసం మనం ఆల్రెడీ మనం అనుకున్నట్టు కొన్ని కార్యక్రమాలు కూడా చేయాల్సి ఉంటుంది, చేద్దాం. సో ఫ్యూచర్ ఇప్పుడిప్పుడు కొంచెం కుదురు పడుతుంది అనుకుంటున్నాం. గాడిలో పెట్టుకొని ఇంకొంచెం కలిసి బలపడదాం, అందరం కలిసి బలంగా వెళ్దాం. Thank you.
Direction
సుడా నిధులతో ఈరోజు నగరం మనకు 7.5 కోట్లతో ఎలాగే డెవలప్ అయిందో అందులో సుడా పాత్ర పెద్దది.
ఆహా.
ఈరోజు okay, Arasavalli junction, mill junction చూస్తే బ్యూటిఫికేషన్,
Rice mill junction, mill junction అంటే అది చేసాం.
చాలా బాగా చేశారు.
అది ఒక చెన్నైలో ఉంటామా లేకపోతే మనం బెంగళూరులో ఉంటామా?
అది మనం తెలియజేయాలి సార్, అందరికీ అందరికి
బాగా చేశారు.
అది చెయ్యాలి, తెలియజేయాలి బయటికి రావాలి.
తెలియజేయాలి. తెలియజేయాలి.
అరసవిల్లి.